సివిల్ సప్లైస్ ఓల్డ్ సిస్టమ్ వన్ ఆఫ్ ది బెస్ట్ సిస్టమ్ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ మీరు కలెక్టర్స్ అందరూ రివ్యూ చేసి ఒకసారి డిపార్ట్మెంట్ చెప్తే దాన్ని కూడా ఒకసారి అనలైజ్ చేసుకుని ఏం చేయాలని మేము కూడా వర్కౌట్ చేసి బెస్ట్ సిస్టమ్ అడాప్ట్ చేస్తాం ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల రైతులకు ఇవ్వాల్సిన డబ్బులు వెళ్లాలి మళ్లీ గోతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి అవ్వద్దండి లాస్ట్ టైం అన్ని గోతాలు రంధ్రాలు పడిపోయి ఇక్కడ నుంచి తీసుకుపోయే లోపల సగం ధాన్యం దారిలో పోయింది నెంబర్ టూ ఇష్ట ప్రకారం సెనెక్టువ్ రైస్ మిల్స్ ఈ ఊర్లో రైస్ పండిస్తే ప్యాడీ పండిస్తే ఆ ఊర్లో ఉండే రైస్ మిల్లు మిల్లింగ్ చేయడానికి లేదు వీడిని ఇక్కడ నుంచి వాళ్ళ రైస్ మిల్ ఈస్ట్ గోదావరి నుండి పంపిస్తారు ర్యాండమ్ అనే పేరు పెట్టి ఆల్ దిస్ థింగ్ షుడ్ గో రైతు సెంట్రిక్ గవర్నమెంట్ ఉండాలి ప్రొక్యూర్మెంట్ పర్ఫెక్ట్ గా ఉండాలి ఇస్ నో డౌట్ అబౌట్ ఇట్ మీరు ఇది గుర్తుపెట్టుకుని ఏ విధంగా చేయాలన్నా మీరు వర్కౌట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది